తెనాలిపట్నంలో మార్కెట్ సెంటర్లో దొంగరాముడిగా పిలుచుకునే శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో హనుమత్ జయంతి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. స్వామివారికి విశేష పూజాది కార్యక్రమాలు, సహస్ర పారాయణ, తదనంతరం అన్నప్రసాద వినియోగం జరిగింది. పట్టణంలో దొంగరాముడి గుడిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో శ్రీ హనుమత్ జయంతి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉదయం విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. అనంతరం శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి జీవి అమర్నాథ్ నేతృత్వంలో జంపాల గురునాథ్ ప్రసాద్, పూజారి కోగంటి రాంబాబు, అలాగే కోగంటి అంజిబాబు, వి గోపాలకృష్ణ, హనుమాన్ భక్తులు పాల్గొన్నారు.
మన సీతారామాంజనేయ స్వామి దేవస్థానం 1919లో మొదలుపెట్టారండి. ఇప్పటికి 100 సంవత్సరాల పైన అయిపోయింది. ఇది దేవస్థానం కట్టినప్పటి నుంచి ఇక్కడ శ్రీరామనవమి కానీ హనుమత్ జయంతి కానీ చాలా ఘనంగా చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఈరోజు మే 22వ తారీఖున హనుమత్ జయంతి సందర్భంగా హనుమాన్ చాలీసా పారాయణ 108 సార్లు చేయిస్తున్నాము. తర్వాత మీ ఇక్కడ వచ్చిన వాళ్ళకి పారాయణ వాళ్ళకి అందరూ కూడా సత్కారాలు చేసి వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నాము. ఇది.
110 సంవత్సరాల సందర్భముగా ఈరోజు హనుమత్ జయంతి సందర్భముగా స్వామివారికి వివిధ రకములతో అర్చనా కార్యక్రమం పూర్తయినవి. ఈరోజు హనుమత్ జయంతి సందర్భముగా 108 సార్లు హనుమత్ చాలీసా పారాయణ జరుగుతున్నది. ఇది భక్తులందరూ కలిసి చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.